Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ఒక టేస్టీ ఈవినింగ్ స్నాక్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అవే అలసందల వడలు. వీటినే మనం బొబ్బర్ల వడలు అని కూడా అంటూ ఉంటాము. ఈ అలసందల వడల్ని ఒకటి తినేవారు ఈజీగా పది తినేస్తారండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా లేట్ చేయకుండా ఈ అలసందల వడల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి.
ముందుగా అలసందల గింజలు.
తీసుకుని వాటిని బాగా నానబెట్టుకుని తీసుకోవాలండి ఏడెనిమిది గంటల పాటు. మీకు బ్రేక్ఫాస్ట్గా కావాలి అనుకుంటే ఓవర్ నైట్ మొత్తం కూడా నానబెట్టుకుని తీసుకోండి. అదే ఈవినింగ్ స్నాక్గా కావాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుని తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని రెండించుల అల్లాన్ని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఆరు లేదా ఏడు పచ్చిమిర్చిలను కూడా వేసుకుని ఇందులోకి ఏడెనిమిది వెల్లుల్లిపాయలని కూడా వేసుకోండి. తర్వాత ముందుగా మనం నానబెట్టుకుని తీసుకున్న అలసందల గింజల్ని కూడా మొత్తాన్ని ఇందులోకి వేసేసుకుని రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. వీటిలో అస్సలు వాటర్ అయితే యాడ్ చేయకండి. వాటర్ యాడ్ చేయకుండా ఇలా బరకగా మిక్సీ పట్టుకుని తీసుకోవాలండి. స్మూత్గా మిక్సీ పట్టుకున్నట్లయితే బాగోదండి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుని తీసుకున్నట్లయితే మనకి తినడానికి రుచిగా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని ఇందులోకి సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు ముక్కలు కూడా వేసుకుని వీటిలో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చూసుకుని తక్కువగా ఉంటే వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా అన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకుని వీటిని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని హీట్ అయిన తర్వాత ఈ వడల పిండిని ఇప్పుడు మరీ మందంగా కాకుండా అలా అని మరీ పల్చగాను కాకుండా ఇలా మీడియం థిక్నెస్తో ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా మీడియం థిక్నెస్ ఉంటే చాలండి. ఇలా మీడియం థిక్నెస్తో ఒత్తేసుకుని అన్నింటినీ కూడా ఇలానే వేసేసుకోండి. స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకుని నిదానంగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని రెండు వైపులా కూడా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ అలసంద వడల్ని స్లోగా ఫ్రై చేసుకుని తీసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫాస్ట్గా వేయిస్తే లోపల వరకు అస్సలు వేగదండి, వేగకుండా పచ్చిగా ఉండిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకుని తీసుకోండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసేసుకుని తీసుకోండి. ఈ అలసందల వడల్ని ఎందులోనూ డిప్ చేసుకునే పని లేకుండా డైరెక్ట్గా తినేయచ్చండి. అంత రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అలసందల వడల్ని రెండు మూడు తినేవాళ్ళు కూడా ఈజీగా ఒక పది లాగించేస్తారండి. అంత టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ అలసందల వడల్ని పిల్లలకి సర్వ్ చేసేటప్పుడు ఇలా టమాటో కెచప్తో సర్వ్ చేసి ఇచ్చినట్లయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ క్రిస్పీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.